విశ్వవిఖ్యాతి పొందిన మహాదాతలలో శిబి చక్రవర్తి పేరును మీరందరూ వినే ఉంటారు. అసలు మహాదాతల పేర్లు చెబితే శిబి చక్రవర్తి పేరును ముందుగా చెప్పుకోవాలంటారు. ధర్మాన్ని పాటించడంలో అయినా దానాలు చేయడంలో అయినా శిబి చక్రవర్తి అస్సలు వెనకాడడు. అతనుకున్న నీతి నిజాయితీ, అతను పాటించే ధర్మాలు, అతను చేసిన దానాల వల్ల శిబి చక్రవర్తి పేరు ప్రఖ్యాతలు దేవలోకం వరకు వ్యాపించాయి. అంటే దేవతలందరికీ తెలిసిపోయింది శిబి చక్రవర్తి గురించి, ఆయన చేసే దానాల గురించి, ఆయన పాటించే ధర్మాల గురించి విని దేవతలే ఆశ్చర్యపోయారు. అయితే శిబి చక్రవర్తి నిజంగా ధర్మ నిరతి కలిగిన వాడా, నిజంగా నీతి నిజాయితీలు కలిగిన వాడా, నిజంగా అంత దానగుణ సంపన్నుడా అని దేవతలకే ఆశ్చర్యమేసింది. ఇదేదో తేల్చుకోవాలంటే అతడికి ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు యమధర్మరాజు. ఈ విషయంలో అతడికి తోడుగా ఉండటానికి సిద్ధపడ్డాడు దేవేంద్రుడు, అంటే ఇంద్రదేవుడు. దేవతలు పరీక్ష పెడుతున్నారన్న సంగతి శిబి చక్రవర్తికి ఏ మాత్రమూ తెలియదు. తన పనేదో తాను చేసుకుంటున్నాడు. శిబి చక్రవర్తి ఒకరోజు తన రాజమందిరంలో మేడ మీద కూర్చొని ప్రకృతి అందాలను తిలకిస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచో ఒక పావురం శరవేగంగా ఎగురుకుంటూ వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఆయన మీదే వాలింది. ఈలోగా దానిని వెంటాడుతూ, ఆ పావురాన్ని వెంటాడుతూ ఆ పావురాన్ని తినడానికి ఒక డేగ వచ్చింది. ఈ అనుకోని సంఘటనకు నివ్వెరపోయాడు శిబి చక్రవర్తి. ప్రాణ భయంతో వణికిపోతున్న పావురము, ఓ మహారాజా, నన్ను నీవే కాపాడాలి అంటూ మొరపెట్టుకుంది. తప్పక కాపాడుతాను. నా రాజ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బలహీనులకు రక్షణ ఉంటుంది అని నేను నీకు భరోసా ఇస్తున్నాను. నీవు నన్ను శరణు వేడుకుంటున్నావు. నిన్ను కాపాడటం రాజుగా నా ధర్మం. కానీ పావురాన్ని వెంటాడుతూ వచ్చిన డేగ ఊరుకోలేదు. ఓ మహారాజా, నేను ఎంతో ఆకలితో అలమటిస్తున్నాను. ఆ పావురం నా సహజ ఆహారం. దానిని వదిలేస్తే నా ఆకలిని తీర్చుకుంటాను అని అడిగింది డేగ. ఓ పక్షిరాజా, తనకు రక్షణ కల్పిస్తానని, తన ప్రాణాన్ని కాపాడుతానని పావురానికి నేను ఇప్పుడే మాటిచ్చాను. దానిని వదిలేయ్. నీకు ఆకలిగా ఉందంటున్నావు కదా, నీ ఆకలి తీర్చుకోవడానికి మరేదైనా అడుగు, ఇస్తాను. కానీ ఈ పావురాన్ని మాత్రం వదిలేయ్ అని బదులిచ్చాడు శిబి చక్రవర్తి. రెండు షరతులను అంగీకరిస్తే పావురాన్ని వదిలేస్తాను మహారాజా అని చెప్పింది డేగ. సరే అన్నాడు శిబి చక్రవర్తి. షరతులేమిటో చెప్పమన్నాడు. పావురం బరువుకు సమానమైన మాంసాన్ని నాకు ఇవ్వు. నేను ఏ మాంసం అంటే ఆ మాంసం తినను. కేవలం నీ శరీరం నుంచి కోసి ఇచ్చిన మాంసాన్ని మాత్రమే తింటాను. నీ శరీర మాంసాన్ని కోసి ఇస్తున్నప్పుడు నీవు కంటతడి పెట్టరాదు అంది డేగ. షరతులకు అంగీకరించాడు శిబి చక్రవర్తి. వెంటనే ఒక తక్కెడను, అంటే ఒక త్రాసును తెప్పించాడు. తన శరీరం నుంచి మాంసాన్ని కోసేందుకు ఒక కత్తిని కూడా తెప్పించాడు. గుప్పెడి మాంసాన్ని కోసిస్తే పావురం బరువుకు సరిపోతుందనుకున్నాడు రాజు. తన కుడి తొడ నుంచి గుప్పెడు మాంసం కోసి తక్కెడలో ఒకవైపు పళ్ళెంలో వేశాడు.
మరొక వైపు పళ్ళెంలో పావురాన్ని నిలిపాడు. పావురమే బరువు తూగుతుంది. మరికొంత మాంసాన్ని కోసి పావురం బరువుకు సమానమయ్యేలా చూస్తున్నాడు. అయినా పావురమే బరువు తూగుతుంది. శిబి చక్రవర్తి తన శరీరంలోని కుడివైపు ఉన్న మాంసమంతా తక్కెడలో వేశాడు. అయినా పావురమే బరువు తూగింది. ఇదేదో మాయలా ఉందనుకున్నాడు శిబి చక్రవర్తి. ఏదైతేనేం నేను పావురాన్ని కాపాడుతానని, దానికి రక్షణ కల్పిస్తానని మాటిచ్చాను. నా ధర్మాన్ని నేను పాటిస్తాను అనుకుంటూ ఉండగా ఆ సమయంలో శిబి చక్రవర్తి ఎడమ కంటి నుంచి కన్నీరు వస్తున్నాయి. దానిని చూసిన డేగ, ఓ మహారాజా, నీవేదో ఇష్టం లేకుండా బలవంతంగా నీ శరీర మాంసాన్ని ఇస్తున్నట్లున్నావు. అలాగైతే నీ మాంసం నాకు అక్కర్లేదు. నిన్ను శరణి వేడిన పావురాన్ని వదిలేస్తే శుభ్రంగా తినేస్తాను, నా ఆకలిని తీర్చుకుంటాను. నీ శరీరం తిరిగి పూర్వస్థితికి వచ్చేలా నేను చేస్తాను అంది డేగ. ఓ పక్షిరాజా, నీవు పొరపాటు పడుతున్నావు. నీ ఆకలి తీర్చే అదృష్టం నా శరీరంలోని కుడి భాగానికి దక్కినందుకు ఎడమ భాగం ఆనందంతో పులకరిస్తుంది. అందుకే నా ఎడమ కన్ను ఆనంద బాష్పాల్ని చిందిస్తుంది. నీ ఆకలి తీర్చడానికి నా శరీరంలోని ఎడమ భాగం కూడా సిద్ధంగా ఉంది చూడు. ఎడమ భాగంలోని మాంసాన్ని కూడా వేస్తాను అంటూ మళ్ళీ కత్తిని తీయబోయాడు ఆ శిబి చక్రవర్తి. శిబి చక్రవర్తి యొక్క ధర్మ నిరతికి, దాన గుణానికి సంతోషించిన దేవతలు ప్రత్యక్షమై పూల వర్షాన్ని కురిపించారు. అతడి శరీరానికి పూర్వరూపం ఇచ్చారు. డేగ వెంటనే యమధర్మరాజుగా మారింది. అంటే డేగ రూపంలో ఉన్నది యమధర్మరాజు. పావురం కూడా ఇంద్రదేవుడిగా ప్రత్యక్షమైంది. పావురం రూపంలో ఉన్నది ఇంద్రుడు. యముడు, ఇంద్రుడు తమ నిజ రూపాలలో శిబి చక్రవర్తి ముందు ప్రత్యక్షమయ్యారు. ఓ మహారాజా, ఇదంతా నీ ధర్మ నిరతిని పరీక్షించేందుకు నా ఆడిన నాటకం. ఓ శిబి చక్రవర్తి, ఒక పావురం కోసం నీ తొడను కోసి ఇచ్చిన నీ సాహసాన్ని, దాతృత్వ గుణాన్ని, త్యాగ నిరతిని ఎలా ప్రశంసించాలో మాకే అర్థం కావడం లేదు. ఆఖరికి మొత్తంగా నిన్ను నీవు అర్పించుకోవడానికి కూడా సిద్ధపడ్డావు. నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది అంటూ చిరునవ్వులు నవ్వుతూ దేవతలు అంతర్ధానమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మాట తప్పకపోవడమే ధర్మం అని ఈ కథ ద్వారా మనమందరం తెలుసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.